సహస్ర ఆదికేశవులతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు వీడియో కాల్ చేసి వీడియో కాల్లో ఎక్స్ప్లెనేషన్ చేస్తూ ఉంటుంది. అప్పుడే ఆదికేశవులు అర్థం చేసుకొని సహస్రకి కావలసిన ఇన్ఫర్మేషన్ మొత్తం ఇచ్చేస్తూ ఉంటాడు. అప్పుడు సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు చాలాసేపు సహస్ర ఆదికేశవులతో మాట్లాడుతుంది. అప్పుడే ఆదికేశవులు పక్కనే లక్ష్మి ఫోటో కూడా ఉంటుంది. అంటే లక్ష్మి విహారీ ఇద్దరు పెళ్లి చేసుకున్న ఫోటో గోడ మీద ఉంటుంది. అప్పుడు ఆదికేశవులు లేచి నడుచుకుంటూ మగ్గాలు అవి చూపిస్తూ వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటాడు. అదే గోడ పక్కన లక్ష్మీ విహారీ పెళ్లి ఫోటో కూడా ఉంటుంది. కానీ అప్పుడు సహస్ర చూడదు. ఆ తర్వాత ఇక్కడ పక్కనే ఆదికేశవులు అలా ఉన్నా సరే చూడకుండా సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. ఆ తర్వాత విహారీ పక్కన సహస్ర కూర్చొని మాట్లాడుతుంది కదా, అప్పుడే విహారీ చూసే టైంకి పక్కకి తిరిగి పడుకుంటాడు. ఆ రకంగా కూడా ఆదికేశవులు చూడడు. ఇంకా కొంచెం అయి ఉంటే ఆదికేశవులు విహారిని చూసిండేవాడు. అలా సహస్ర ఆదికేశవులు మాట్లాడుకున్న తర్వాత ఆదికేశవులు, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావమ్మా, అలాగే నీకు ఇంకేం అవసరం ఉన్నా నాతో చెప్పు అని ఏంటో ఆదికేశవులు చెప్తాడు. నీకు ఏ రకమైన సహాయమైనా నేను చేస్తాను, నువ్వు ఇక్కడ మా ఇంటికి వచ్చినా సరే, లేదంటే నేను హైదరాబాద్ వచ్చినా నీకు హెల్ప్ చేయమంటే చేస్తానమ్మా అని అంటూ ఆదికేశవులు అంటే, సరే అంకుల్, చాలా thanks, చాలా బాగా చెప్పారు నాకు, నా అవసరం మళ్ళీ నాకు అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీతో నేను మాట్లాడతాను అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి ఆదికేశవులు ఫోన్ పెట్టేసిన తర్వాత సహస్ర మాట్లాడుకుంటూ ఇంకా సిస్టంలో చూసుకుంటూ హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉంటుంది. విహారీ నిద్రపోయి ఉంటాడు. ఆ తర్వాత ఇంకా ఇక్కడేమో లక్ష్మి గదిలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. సడన్గా చారుకేశవ అలా వెళ్ళి ఆలోచించి లక్ష్మి దగ్గరికి వస్తాడు. మెల్లిగా డోర్ ఓపెన్ చేస్తే లక్ష్మి వర్క్ చేసుకుంటూ కనిపిస్తుంది. లక్ష్మి, ఈరోజు నీ సంగతి చెప్తాను, నీ రహస్య సంబంధాలన్నీ బయట పెడతాను, నువ్వు లేదంటే నేను చెప్పినట్టు వినాలి అని అనుకుని డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వస్తాడు. లక్ష్మి చూస్తుంది, ఏంటి డోర్ వేస్తున్నారు అని ఏంటో, మీరెందుకు వచ్చారు చెప్పండి, మీకేమైనా కావాలా అని ఏంటో అడుగుతూ ఉండగానే అలాగే చూస్తూ గడియ పెట్టేస్తాడు.
అది చూ
లక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంటి మీరేం చేస్తున్నారు, అసలు గడియ ఎందుకు పెడుతున్నారు అని ఏంటో లక్ష్మి అంటుంది. అలా అనేసరికి చారుకేశవ నవ్వుతూ దగ్గరికి వస్తూ ఇలా అంటూ ఉంటాడు, కొంచెం ఆగు, నువ్వు ఆగితే నేను నువ్వు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు నేను చెప్పాలి అనుకుంటున్నాను. నీ ప్రశ్నలకే కాదు నా ప్రశ్నలకు కూడా నువ్వు సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది అని చారుకేశవ అంటాడు. అసలు మీరేం మాట్లాడుతున్నారు, ఎందుకు ఈ గదిలోకి వచ్చి గడియ పెట్టారు, మీరు వెళ్ళిపోండి ఫస్ట్ అని ఏంటో లక్ష్మి చెప్తుంది. చారుకేశవ అంటాడు, లేదు నేను చెప్పేట్టు మీరు వినాల్సిందే, నువ్వు ఒక నిమిషం నువ్వు ఒక ఫోటోకి నాకు సమాధానం చెప్పు, ఆ తర్వాత నువ్వేం చెప్పినా చేస్తాను అని అంటూ వెళ్ళిపోమంటావా వెళ్ళిపోతాను, కూర్చోమంటావా కూర్చుంటాను అని అంటూ ఇలా ఫొటోస్ని తీస్తూ ఓపెన్ చేసి లక్ష్మీ విహారీ ఇద్దరు ఉన్న ఫోటోని చూపిస్తాడు. చూపించి ఇంకా అలా చూపించేసరికి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ ఫోటోకి అర్థం ఏంటి, ఈ ఫోటోలో నువ్వు విహారీ ఇద్దరు చేసుకున్న సరసాలేంటి అని అంటూ అడిగితే చూడండి, అలా తప్పుగా మాట్లాడొద్దు, మీరు చాలా తప్పుగా ఆలోచిస్తున్నారు, మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, మీరు వెళ్ళిపోండి అని అంటూ లక్ష్మి అంటుంది. అబ్బాబాబా వెళ్ళిపోతాను, సరాసరి ఈ ఫోటో తీసుకెళ్ళి మా పద్మాక్షి వదినకి చూపిస్తాను, అప్పుడు నీ పరిస్థితి ఏంటి అని అంటూ చారుకేశవ అంటాడు. అలా అనేసరికి లక్ష్మి ఒక్కసారిగా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. నువ్వు ఎలా రహస్యాలు నడిపిస్తున్నావో అన్నీ తెలుసు నాకు. బాత్రూంలో సరసాలాడటం, ఆఫీస్ నుంచి లేట్గా వస్తూ మధ్యలో దారిలో ఏమేం చేశారు అన్నీ తీసుకెళ్ళి ఈ ఫోటోలతో సహా ప్రూఫ్స్గా చూపిస్తాను, అప్పుడు నీకు ఉంటుంది. మా ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరుగా నేను ఎంత టార్చర్ పెడతారో తెలుసా? అబ్బా ఎంత బాగా నటిస్తున్నావు, నువ్వు కూడా చాలా ప్రతివ్రతవే అనుకున్నా నేను. భర్త లేకపోయినా భర్తకు కోసం పూజలు చేయటం ఇవన్నీ చూసి నువ్వు చాలా గ్రేట్ అనుకున్నాను నేను. కానీ నువ్వు భర్త లేకపోయినా ఇంకో అందగాడిని వేసుకొని వాళ్ళో వేసుకొని వాడితో సరసాలాడుతున్నావని తెలిసి నేనెలా ఊరుకుంటాను? నేను అస్సలు ఊరుకోను. నాకు కావాల్సింది నువ్వు ఇస్తే నేను ఈ విషయాన్ని వదిలిపెడతాను, లేదంటావా మా ఇంట్లో వాళ్ళకి చెప్తాను, వాళ్ళు నిన్ను పెద్ద రచ్చ చేస్తారు. మా పద్మాక్షి వదిన అయితే నిన్ను చీపురు కట్టని స్మార్తేసి కొట్టినట్టు కొడుతుంది, అలాగే సహస్రకు తెలిస్తే ఏకంగా చంపేస్తుంది నిన్ను అని ఏంటో ఇలా ఒక్కొక్కరు పేర్లు చెప్పి ఇలా చేస్తారు అని చెప్పి భయపెట్టిస్తూ ఉంటాడు. లక్ష్మి ఏడుస్తూ బాధగా, చూడండి మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు, మీరు వెళ్ళిపోండి అని అంటూ లక్ష్మి అంటుంది. అలా అనేసరికి నేను వెళ్ళిపోవటమా, అదంతా జరగని పని, వె వెళ్ళిపోమంటే ఒకటే చేస్తా, ఇప్పుడు వెళ్ళి అందరి ముందు మీ రహస్యాలన్నీ బయట పెడతా, లేదు అంటావా నాకు నువ్వు లొంగిపోవాల్సిందే. నువ్వు విహారి దగ్గర ఎలాగైతే సరసాలాడుతూ ఉంటున్నావో నాతో కూడా అలాగ ఉండు, అలా ఉన్నావు అంటే నేను ఏ ఇబ్బంది పెట్టను, నేను ఎవరికీ చెప్పను. నువ్వు విహారితో ఇంతకుముందు ఎలాగున్నావో సరసాలాడుకుంటూ వాడితో రహస్యంగా తిరుగుతూ అలాగే ఉండు, నేను ఇంక నీకు సపోర్ట్ చేస్తాను, నువ్వు వాడితో ఉండు నాతో ఉండు అని అంటే ఒక్కసారిగా లక్ష్మి, ఛీ అసలు నువ్వు మనిషివేనా, ఇంత నీచంగా మాట్లాడతావా నువ్వు అని అంటూ లక్ష్మి అంటుంది. చూడమ్మా, నువ్వు మాత్రం చాలా పతివ్రతలాగా మాట్లాడుతూ ఉంటే నేను ఓ కరిగిపోతాను అనుకుంటున్నావేమో, అస్సలు వినను నేను. నువ్వు చెప్పేది నువ్వు చెప్పేవన్నీ అబద్ధాలు, నువ్వు చేసేవన్నీ మోసాలని నాకు బాగా తెలిసిపోయింది. నువ్వు నా మాట వినాల్సిందే. ఒక గంటలో నేను రెడీ అయిపోయి వస్తాను, నేను రాగానే నువ్వు రెడీగా ఉండు అంతే. ఇంకా ఈ విషయం గురించి ఎవరికైనా తెలిసిందా, ఎవరికైనా చెప్పావా, అందరి ముందు నీ రహస్యాలన్నీ బయట పెడతాను నేను అనేసి వెళ్ళిపోతాడు. గంటలో వస్తాను రెడీగా ఉండని వెళ్ళిపోతే లక్ష్మి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. చాలాసేపు ఏడుస్తూ కూర్చుంటుంది లక్ష్మి. ఆ తర్వాత ఇంకా చారుకేశవ కొంచెం సేపు వెళ్ళి ఫ్రెష్ అప్ అయి మళ్ళీ వస్తాడు. వచ్చేసి ఇంకా అమ్మయ్య ఈరోజు నాకు బుట్టలో పడిపోయింది, ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేస్తాను నేను అని అనుకుంటూ లోపలికి వచ్చి డోర్ పెట్టి ఇంకా చీకటిగా ఉంటుంది మొత్తం అంతా. అప్పుడు అక్కడ నిలబడి ఉంటే ఇంకా దగ్గరగా వెళ్ళి, ఏంటి ఇందాక మాత్రం ఓ వద్దు వద్దు అన్నావు, కానీ ఇప్పుడు నేను వచ్చేసరికి లైట్స్ అన్నీ ఆఫ్ చేసి రెడీగా ఉన్నావు అని అంటూ చారుకేశవ అంటాడు. ఏంటి ఇంకా అటువైపే తిరిగి నిలబడతావు, ఇటువైపు తిరుగు తిరుగమ్మా అని అంటూ దగ్గరికి ఆ తీసుకుంటాడు. ఇలా ఇటువైపు తిప్పేసరికి లైట్స్ ఆన్ చేయగానే అక్కడ ఉన్నది వసుధ. వసుధను చూసి చారుకేశవ ఒక్కసారిగా షాక్ అవుతాడు. టెన్షన్గా చూస్తూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు. అప్పుడే అలా చూస్తూ వసుధ కోపంగా చూస్తూ ఉంటుంది. లక్ష్మి వచ్చి పక్కన నిలబడుతుంది. అప్పుడు లక్ష్మిని చూసి హే నేను చెప్పొద్దన్నా కదా అని అంటూ ఉండగానే ఇంకా లాగి వసుధ ఒక్కటి కొడుతుంది చారుకేశవుని. ఏంట్రా ఏం మాట్లాడావురా నువ్వు, తనతో నువ్వు ఏం మాట్లాడావు, మోసగాడివని అస్సలు అనుకోలేదు, ఇంత నీచానికి దిగజారుతావా, ఏమన్నావురా లక్ష్మిని నువ్వు, తన తను నీ పక్కలోకి రావాలా, అసలు నువ్వు మనిషివేనా, ఆ మాట అనటానికి నీకు నోరెలా వచ్చిందిరా ఎదవా, నిన్ను ఎంతమంది తిట్టినా ఎన్ని బాధలు పెట్టినా నేను భరిస్తూ నిన్ను కవర్ చేస్తూ వస్తున్నాను కదరా, నీకు అసలు బుద్ధి అనేది లేదా, ఒక ఆడపిల్లని పట్టుకొని ఇలా చేస్తావా నువ్వు, ఛీ అని అంటూ తిడుతూ ఉంటుంది. ఏమన్నావురా, అది విహారితో కలిసి తిరుగుతుంది అన్నావా, అసలు నువ్వు లక్ష్మి గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావురా అని అంటే ఇంకా అప్పుడే వస్తమ్మ వద్దు అని అంటూ లక్ష్మి అంటే నువ్వు ఆగు లక్ష్మి, వీడికి అసలు నిజం తెలియాలి, నువ్వేంటో వాడికి తెలియాలి, తెలిస్తే కదా మళ్ళీ ఇంకొకసారి చేయడు అని అంటూ ఇంకా వసుధ అంటుంది. ఏమన్నావురా, లక్ష్మి సరసాలాడుతూ తిరుగుతుందా, లక్ష్మి ఎంత పెద్ద త్యాగం చేసిందో నీకేం తెలుసురా, లక్ష్మి అంటే ఎవరనుకున్నావురా, లక్ష్మి అంటే దేవత, దేవతరా అది అని అంటూ తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆదికేశవులు చూస్తూ షాక్ అవుతాడు. అసలు లక్ష్మి ఎవరో తెలుసా, అసలు యమున వదిన హెల్ప్ చేసిందని ఈ ఇంట్లో ఆ ఒక్క మాటకి కట్టుబడి ఈ ఇంటి పరువు కాపాడుతూ వస్తుందిరా, ఆ విషయాలన్నీ నీకు తెలుసా, అసలు లక్ష్మి విహారితో కలిసి తిరుగుతుంది అంటున్నావు కదా, అయితే వాడితో తప్పుడు పనులు చేస్తుంది అంటున్నావు కదా, తను చేయాలి అనుకోవటం ఏంట్రా, తన హక్కు అది, అయినా తను చేయాలి అనుకుంటే డై డైరెక్ట్గా ఇంట్లోనే ఉంటుంది, కానీ చాటుమాటుగా సరసాలాడే అలాంటి క్యారెక్టర్ కాదు ఆ అమ్మాయి. అసలు విహారితో తప్పుడుగా ఎందుకు ఆలోచిస్తుంది, అసలు ఎవరో తెలుసా, విహారి భార్య లక్ష్మి అని అంటూ చెప్పగానే చారుకేశవ ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. దిమ్మ తిరిగిపోయి లక్ష్మి వైపు చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తూ ఉంటాడు. కూతురు లాంటిది రాతి నీకు, విహారి నీకు అల్లుడు కదా, ఆ అమ్మాయి నీకు కూతురు, కూతుర్ని పట్టుకొని ఇలాంటి మాటలు మాట్లాడతావా నువ్వు, నువ్వు అసలు మనిషివేవా పశువా అని చెప్పి తిడుతూ ఏడుస్తూ ఉంటుంది వసుధ. విహారి పెళ్లి చేసుకున్నాడు తన్ని, ఎన్ని రోజులు తన భర్త ఎవడు ఎక్కడా అని చెప్పి ఎన్నిసార్లు గెంటేసినా ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళట్లేదు, తను అన్నీ భరిస్తుంది ఈ ఇంటి మంచి పరువు కోసం, ఈ ఇంటి పరువు కాపాడుతుంది ఆ అమ్మాయి. అదే పరువు తీయాలనుకుంటే తనకి ఒక్క క్షణం చాలు ఈ ఇంటి పరువు తీయటానికి. అన్నీ భరిస్తూ ఈ ఇంటి కోసం ఎన్నో చేస్తున్న తనని ఇలా మాట్లాడతావా నువ్వు అనేసి చాలా సీరియస్గా తిడుతూ ఉంటుంది. అప్పుడే చారుకేశవ చూస్తూ ఏడుస్తూ లక్ష్మి వైపు షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి తలుచుకుంటే ఏదైనా చేయగలదు, కానీ తను ఎందుకు చేయదు, ఈ కుటుంబం సంతోషాన్ని కోరుకుంటుంది తను, ఈ కుటుంబ ఆనందం కోసం తన జీవితాన్ని త్యాగం చేసేసిన దేవత తను. అలాంటి ఆ అమ్మాయి కోసం నువ్వు ఇంత దారుణంగా ప్రవర్తిస్తావా అని అంటూ కూతురు లాంటి దాని పక్కలో పడుకోవాలని చూస్తావా అని తిడుతూ ఇంకా చాలా దారుణంగా తిడుతూ ఉంటుంది చారుకేశవని. ఏడుస్తూ చారుకేశవ నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని అంటూ ఆ చెంప ఈ చెంప వాయించుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే ఇలా ఇలా అంటుంది లక్ష్మి, చూడండి మిమ్మల్ని క్షమించు అని కాదు, అసలు దేవత లాంటి అమ్మ వసుధమ్మకి ఎంత అవమానాలు జరిగాయో తెలుసా మీ వల్ల? పిల్లలు కాలేరు గొడ్రాలు అంటున్నా సరే మీ మీద ఒక్క మాట కూడా అననివ్వదు. మీ మీద ప్రేమతో అందరినీ ఎదిరిస్తుంది. మీకోసం ఎన్నో అవమానాలు పడుతుంది వసుధమ్మ. మీ గురించి తను ఎంతో త్యాగం చేసేస్తుంది. కానీ మీరు ఒక్కసారైనా తన గురించి ఆలోచించారా? తనని ప్రేమగా చూసుకున్నారా? వసుధమ్మని ప్రేమగా చూసుకోవాల్సింది పోయి మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు అని అంటూ లక్ష్మి అంటుంది. ఇంకా అప్పుడే చారుకేశవ ఏడుస్తూ నన్ను క్షమించు వసుధ, నన్ను క్షమించు, ఇక మీదట తప్పు చేయను వసుధ అని అంటూ వసుధని అంటూ ఇంకా లక్ష్మి కాళ్ళ దగ్గర కూర్చొని అమ్మ అమ్మ లక్ష్మి నన్ను క్షమించమ్మా, నేను పాపిష్టిని, చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించమ్మా అని అంటూ కాళ్ళ దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి నన్ను క్షమించమ్మా, నేను చాలా తప్పు చేశానమ్మా అని అంటూ ఏడుస్తూ ఇంకా వసుధ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, నన్ను క్షమించు అని చేతులతో చెంపలు వాయించుకుని ఇలా అంటాడు, ఇంకెప్పుడు తప్పు చేయను, ఇంకా మనకి పిల్లలు లేరని ఎవరైనా అంటారా, అది మన కూతురు లక్ష్మి అని చెప్పు అని అంటూ చారుకేశవ బాధగా వెళ్ళిపోతాడు ఏడుస్తూ. ఇంకా అప్పుడే వసుధ దగ్గరికి లక్ష్మి వచ్చి ఇంకా ఓదారుస్తూ ఇలా చెప్తుంది, తన తప్పు తను తెలుసుకున్నాడు కదా, మీరు బాధపడకండి అని అంటూ చెప్తే అతను ఎంత పెద్ద తప్పు చేశాడు లక్ష్మి, అయినా నువ్వు క్షమించేస్తున్నావా అని అంటూ వసుధ ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఆఫీస్కి నెక్స్ట్ డే అందరూ వచ్చి ఎదురు చూస్తూ ఉంటారు. లక్ష్మి స్టైల్గా కార్లో నుంచి దిగి వచ్చేస్తుంది ఆఫీస్లోకి. రాగానే కంగ్రాచులేషన్స్ చెప్పి విహారీ సీట్లో కూర్చోబెడతాడు. ఇక అప్పుడే లక్ష్మి కూర్చుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ వీక్రాఫ్ట్కే కాకుండా మన కంపెనీస్ అన్నిటికీ లక్ష్మి ఎండి అని అంటూ విహారీ చెప్పేస్తాడు. ఆ మాట వింటూ అంబిక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి కూర్చున్న తర్వాత ఇలా అంటుంది, ఇంకా ఇన్ని రోజులు ఈ కంపెనీలో మంచి కోరుకునే వాళ్ళకంటే చెడు కోరుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు, చీడ పురుగుల్లా వాళ్ళని ఏరి పారేస్తాను అని లక్ష్మి గంభీరంగా లేచి ఇంకా ల్యాప్టాప్ ముందు పెట్టుకొని మొత్తం అన్నీ చెక్ చేసి తీస్తే విహారీ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు, ఎవరు వాళ్ళు అన్నట్టుగా. అంబికని దృష్టిలో పెట్టుకుని అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఇందులో చీడ పురుగుల్ని నేను ఏరి పారేస్తాను, ఈ రోజు నుంచి వాళ్ళు ఉండరు ఇక్కడ అని అంటూ సిస్టంలో నేమ్స్ పెట్టేసి ఇలా ఓపెన్ చేసి విహారికి చూపిస్తుంది. అందరూ చూస్తూ ఉంటారు. ఇక అందులో ఎవరి పేర్లు ఉంటాయి, అంబిక పేరు ఉంటుందా ఉండదా, ఇంకెవరి పేర్లైనా ఉంటాయా, అసలు ఏం జరుగుతుంది, లక్ష్మి ఏకంగా అంత పెద్ద పొజిషన్లో ఇచ్చేస్తే మరి సహస్ర ఏమైపోయింది, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.